Hi friends, welcome to One of All. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, మేము యూకే వచ్చినప్పటి నుంచి చాలా ఎక్కువగా మిస్ అయిన రెసిపీ అయితే ట్రై చేస్తున్నాను. అది ఏంటి అంటే దబ్బకాయ చట్నీ.
నేను మా హస్బెండ్ కాస్ట్కోకి వెళ్ళినప్పుడు అక్కడైతే ఈ లెమన్స్ అయితే కనిపించాయని తీసుకొచ్చారు. కానీ ఇంకా దబ్బకాయ చట్నీ పెట్టాలనిపించింది. ఇవి దబ్బకాయలు కాదు, బట్ యా నేనైతే ఆ చట్నీయే దీంతో అయితే ట్రై చేస్తున్నాను. అండ్ దీనికి కాంబినేషన్ లో మా హస్బెండ్కి అయితే బజ్జీలు ఇష్టం. సో నేను ఆల్రెడీ బజ్జీ కూడా ప్రిపరేషన్ అనేది చేసి పెట్టేశాను. ఈ రోజు అయితే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు. సో వచ్చేసరికి అయితే నేను ఇదైతే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకెందుకు లేట్, let's get into video. చూస్తున్నారు కదా, ఇవైతే చిన్న సైజు దబ్బకాయల్లాగే ఉన్నాయి. సో ఇంకా ఈ రెండు ఒక టూ అయితే పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే అవి ఎలా వస్తాయో ఏంటో తెలియదు కదా. సో ఫస్ట్ ఒక రెండింటితో పెట్టి బాగా వస్తాయి కనుక ట్రై చేస్తాను నెక్స్ట్ టైము.
ఈ చట్నీ గురించి అయితే నేను చాలా వీడియోస్ అయితే చూసాను, చాలా వెరైటీగా అయితే చేశారు అందరూ కూడా. బట్ నాకు ఏది కూడా బయట చేసినట్టుగా అనిపించలేదన్నమాట. సో ఇక నేను అన్నీ కలిపి నాకు నచ్చినట్టుగా అయితే ట్రై చేస్తున్నాను. సో చూడాలి. బట్ ఇలా కింద మీద పడేసుకోకుండా నీట్గా అయితే వేసుకోండి. దీనికి రెసిపీ అయితే ఫస్ట్ నేను కొంచెం ఆయిల్లో మినప్పప్పు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఈ లెమన్స్ అయితే ఉన్నాయి కదా, సో వాటిని అయితే క్యూబ్స్లా కట్ చేసుకుని దాంట్లో లోపల ఉన్న సీడ్స్ అన్నీ కూడా అయితే రిమూవ్ చేసుకున్నాను. లేదు అంటే కనుక సీడ్ ఉంటే కనుక మనకి చాలా చేదుగా అయితే వచ్చేస్తుంది. అసలే ఇది నేనైతే పీల్తో వేసేసాను. చాలా వరకు ఏంటంటే ఓన్లీ పల్ప్తో చేస్తున్నారు. నాకెందుకు పీల్తో చేస్తేనే బాగుంటుంది అనిపించి ఇంకా పీల్తోనే చేస్తున్నాను. సో అవి కుక్ అయ్యేలోపు నేనైతే జాగరీ కూడా మొత్తం అంతా ఇలాగ పౌడర్ లాగా అయితే చేసుకుంటున్నాను. కొంచెం ఈజీగా గ్రైండ్ అవుతుంది కదా. సో చూస్తున్నారు కదా, ఇంకా మనం అయితే లిడ్ పెట్టేసి ఫుల్గా కుక్ చేసుకోవాలి. నాకైతే చాలా టైం అయితే పట్టింది ఇది కుక్ అవ్వడానికి. ఎంత చూస్తున్నా కూడా అలా పీసెస్ లాగే ఉండిపోయింది అనమాట. ఎందుకంటే దాని పీల్ అనేది కూడా చాలా దలసరిగా ఉందన్నమాట. సో కుక్ అవడానికి అయితే చాలా టైం పట్టింది. సో ఫైనల్గా ఇలా కుక్ అయిన తర్వాత అది కొంచెం సాల్ట్ వేసి మొత్తం చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఆల్రెడీ జాగరీ అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, సో అదంతా కూడా వేయకుండా కొంచెం వదిలేసి అయితే వేసాను. మరి ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ అయితే వేసాను అనమాట. బట్ ఫైనల్గా దానికి డబల్ జాగరీ అయితే వేసానండి. చాలా ఎక్కువ పట్టింది. ఎంత గ్రైండ్ చేస్తున్నా కూడా కొంచెం చేదుగా అలా వస్తూనే ఉంది. బట్ ఫైనల్లీ అంత జాగరీ వేసిన తర్వాత అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది అనిపించింది. అండ్ నేనైతే ఈ చట్నీని కొంచెం థిక్ కన్సిస్టెన్సీగానే చేశాను. చూస్తున్నారు కదా, కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇప్పుడే యాడ్ చేస్తే పాడైపోతుందని చెప్పి. బట్ చూస్తున్నారా, చాలా అంటే చాలా ఎక్కువైతే వచ్చేసింది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఎక్కువ వస్తుందని. అప్పటికి మా మమ్మీ చెప్తూనే ఉన్నారు, ఒక్క కాయ ట్రై చెయ్యి, అది ఎలా వస్తుంది దాన్ని బట్టి నువ్వు ఇంకొకటి చేద్దుగాని అని చెప్పి. నాకైతే ఆగదు కదా. సో రెండిట్లు చేద్దాం, మరి ఒకటైతే చాలా తక్కువ వస్తుందేమో అనిపించింది. జస్ట్ రెండు కాయలు యూస్ చేసి చేస్తేనే ఇంత ఎక్కువ చట్నీ అయితే వచ్చింది. ఇంకా మా హస్బెండ్ అయితే అనుకున్నారంటే మొత్తం ప్యాకెట్ అంతా కూడా యూస్ చేస్తానేమో అని. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఫస్ట్ ఒక్కదాంతోనే ట్రై చేయండి, ఒక్కటికే చాలా ఎక్కువ వస్తుంది. మనకి దబ్బకాయ చట్నీ అనేది పల్లీ చట్నీ అంతలా అయితే వేసుకోం కదా, కొంచెం దాంతోనే చాలా బ్రేక్ఫాస్ట్ అయితే కవర్ అయిపోతుంది. అండ్ నేనైతే బజ్జీలు కూడా వేస్తాను, చూసి అయితే భయపడకండి, కొంచెం షేప్ అవుట్ అయితే అయినాయి. ఇంకా బ్యాటర్ అయితే లూజ్ అయిపోయింది అనమాట. బట్ ఫైనల్గా ఆ బజ్జీలు అండ్ చట్నీ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి అంటే షేప్ అయితే రాలేదు కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. నేనైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. మీకు కూడా నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో please let me know in comment. If you like the video please like, share and subscribe to my channel. Thank you. Bye bye.